ఆంధ్రప్రదేశ్ ఎన్నికలలో ఇంతకుముందు కేఏ పాల్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు. వాళ్ళు చక్కటి కామెడీ పండించారు లాస్ట్ టైం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో. కామెడీ పండించి అక్కడ ఓటర్స్కి పాపం ఎంటర్టైన్మెంట్ అయితే ఇచ్చారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇంకొక <clears throat> వాళ్ళు పాతబడిపోయారు కాబట్టి చప్ప సద్ది అయిపోయిందని చెప్పి కొత్త బ్యాచ్ ఒకటి దిగింది ఆంధ్రాలో. వాళ్ళ పేరు పేరేమైనా వాళ్ళని తెలంగాణ సిస్టర్స్ అంటున్నారు అందరూ. చాలామంది తెలంగాణ సిస్టర్స్ వచ్చారు, వాళ్ళు ఏదో కడపంట కాబట్టి మేమేదో రాజన్న బిడ్డలం, వివేకానంద రెడ్డి బిడ్డలం అనేది చెబుతూ తిరుగుతూ ఉన్నారు. కానీ వాళ్ళని ఇంతవరకు తెలంగాణ వాసులుగానే గుర్తించారు ప్రజలు. దాంట్లో పెద్ద ఆవిడైతే తెలంగాణలో నా పుట్ నా ఇల్లు అని చెప్పి తెలంగాణ కాంగ్రెస్ అని చెప్పి ఒక ఆమె పెట్టింది. అక్కడ చివరికి ఏరుకోవటానికి ఏమీ దొరకపోయేటప్పటికి ఏమోలే అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎవరు లేరు, సరే ఈవిడ ఒకవేళ దొరికింది కదా అని ఈవిడకు అప్పచెప్పారు కాంగ్రెస్ని. గాలికి పోయే పేలపిండి కృష్ణార్పణం అన్నట్టుగా ఒకవేళ వస్తే నువ్వు వస్తుంది, లేకపోతే రా రాజశేఖర రెడ్డి గారి పేరున ఇది అయిపోద్ది కదా అని అనుకున్నారు. కాబట్టి అందుకని రాజశేఖర రెడ్డి గారి కూతురు అదే షర్మిలమ్మ, ఆవిడ కజిన్ సునీతమ్మ ఇద్దరు కలిసి పిచ్చి కామెడీ పండిస్తూ ఉన్నారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. కొద్ది రోజుల క్రితమే ఆవిడ జోలు పట్టి మరీ అడుక్కుంటుంది, నేను రాజన్న బిడ్డని ఓట్లేయండి, రాజన్న బిడ్డని ఓట్లేయండి, అన్నలారా అప్పలారా ఓట్లేయండి అని. దాని వెనకే సిస్టర్స్లో సెకండ్ క్యా క్యాండిడేట్ సునీతమ్మ బిత్తరపై చూస్తూ ఉంది, ఆడికి ఏం చెప్పాలో అర్థం కావట్లా. ఇది అందరం మనం అందరం చూసాం. కాబట్టి ఈ విధంగా అడుక్కోవటం ఏంటి? రోడ్డును పడేది బిచ్చగాళ్ళ మాదిరిగా నేను ఇది చేయబోతున్నాను, నా సంకల్పం ఇది అనేమీ లేకుండా నేను రాజన్న బిడ్డను, నాకు ఓట్లేయండి అన్నలారా అక్కలారా రాజన్న బిడ్డను అని ఏడుస్తూ కొంగు జాపి అడుక్కోవడం చూస్తున్నంటే అందుకనే కామెడీ అన్నాం. ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఏ ఎన్నికల్లో కూడా ఇటువంటి కామెడీని చూడలేదని ప్రజలు అనుకుంటూ చూసి సంతోషిస్తున్నారు. ఆవిడ ఏదో జన వచ్చారు వినటానికి, ఈవిడేదో చెబుతుంది, వాళ్ళు దేనికి రియాక్ట్ అవ్వటం లేదు. వీళ్ళని చూసి వీళ్ళ మేనత్త గారు విమలమ్మ అంటే రాజశేఖర రెడ్డి గారి సిస్టరు, అదేం పోయే కాలం మీకు, ఆ అడుక్కోవటం ఏమిటి, రాజశేఖర రెడ్డి గారి పరువు మీరు తీస్తున్నారు, ఇంక చాలే నోరు మూసుకుని పోండి, మీ వేష మీ వేషాలు పిచ్చి వేషాలు చాలా చండాలంగా ఉంది, అవినాష్ రెడ్డి మీకు తమ్ముడు, చిన్న తమ్ముడు, నీకంటే పది సంవత్సరాలు చిన్నతను, అతని మీద ఆ విధంగా ఆక్రోశం వెళ్ళగట్టడం మీకు ఏదో తెలిసినట్టు మాట్లాడడం బాగలేదు, నోరు మూసుకుని ఇంటికి వెళ్ళి కూర్చోండి, సిగ్గుమాలిన పనులు చేయవద్దు అని చేడామాడ చివాట్లు పెట్టింది. అది యూట్యూబ్లో కూడా వచ్చింది, మనం అందరం చూసాం. అది చూసిన షర్మిలమ్మ ఈరోజు ఏమంటుంది, ఆవిడ ముసలిదైపోయింది, ఈవిడైతే పదహారు సంవత్సరాల యవ్వనంలో ఉన్నట్టు, ఆవిడ ముసలిదైపోయింది, ఈవిడ ఈవిడ కొడుకు కూడా మ్యారేజ్ అయిపోయింది కదా, ఆవిడ ముసలిదైపోయింది, ఏం మాట్లాడాలో తెలియటం లేదు, కొంచెం బుద్ధి మందగించింది, అందులో ఎండాకాలం కదా, కొంచెం ఎండ ఎఫెక్ట్ అయిందేమో అని సార్కాస్టిక్గా మాట్లాడింది. తన మేనత్త, తండ్రికి ఓన్ సిస్టర్ కాబట్టి పెద్దల మీద వీళ్ళకున్న గౌరవం ఏంటో మనకు తెలిసిపోతూ ఉంది. నువ్వు ఎప్పుడైతే కాంగ్రెస్లో చేరావో మీ నాన్నగారి మీద నీకు ఎటువంటి గౌరవం లేదని ప్రజలందరూ తెలుసుకున్నారు. ఎందుకంటే చనిపోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి పేరుని ఎఫ్ఐఆర్లో ఇరికించిన కాంగ్రెస్, ఆ సిగ్గులేని కాంగ్రెస్ని నువ్వు ఆ పార్టీలో చేరి కులుకుతానికి తయారయ్యావు. సరే, ఆ పార్టీలో చేరి ఊరుకున్నావా? నీకు జనసేన వాళ్ళు కావాల్సి వచ్చారు, ప్రేమపాత్రులు అయ్యారు. టీడీపీ వాళ్ళు మహాప్రేమపాత్రులు అయ్యారు. ఆ పచ్చ ఛానల్స్ అయితే నీకు అసలు చెప్పుకోవడానికి వాళ్ళు తప్ప ఇంకెవరు లేరు. వివేకానంద రెడ్డిని నరికి అడ్డంగా నరికి చంపిన దస్తగిరిని మీకు అంతకంటే ప్రేమపాత్రుడయ్యాడు, గౌరవనీయుడయ్యాడు. ఆయనకేమో బెయిల్ ఏవో బెయిల్ క్యాన్సిల్ చేయడానికి వీల్లేదని మీరు అప్పీల్ చేస్తున్నారు. వేరే తనకు సంబంధం లేదు బాబు అని అవినాష్ రెడ్డి చెబుతుంటే వాడే హంతకుడు, వాడిని అరెస్ట్ చేయాలా, వాడిని ఉరి తీయాలా, వాడిని సపోర్ట్ చేసినందుకు జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయాలా అన్నట్టు మాట్లాడుతున్నారు. దీన్ని చూసి ప్రజలు ఎంత అసహించుకుంటున్నారో గ్రహించిన విమలమ్మ నీకు అడ్వైజ్ చేయకపోతే, సలహా ఇవ్వకపోతే మేనగోడలో కదా అని నీకు పిచ్చి పట్టినట్టు మీరు ఆ పెద్దల మాట వినిపించుకోవాలి. ఒక పక్కన చూస్తే ఇంతకంటే దరిద్రమైన వ్యవహారం రాజకీయ వ్యవహారం లేదని తెలుస్తూ ఉంది. ఎందుకంటే మీరు రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, ఆయన గౌరవాన్ని పూర్తిగా మట్టిపాలు చేశారు, ఇంకా చండాల పనులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో చంద్రబాబు నాయుడిని, జనసేనని భుజాన్ని వేసుకుని మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆ పచ్చ ఛాన్స్లోకి వెళ్ళి మీరు ఇష్టం వచ్చినట్టు జగన్మోహన్ రెడ్డిని తిడుతూ ఉన్నారు. నీకంటే అన్న, నీకంటే పెద్ద ఆయన హేయ్ జగన్ రెడ్డి అని సంబోధించావంటే ఆ విమలమ్మనే నీకు మైండ్ పోయింది ఎండాకాలంలో అని ఇంకా సంబోధించావంటే నీకు పెద్దల మీద ఉన్న గౌరవం ఏంటి?
మీ నీ తండ్రి మీద ఉన్న గౌరవం ఏంటి, నీ అన్న మీద ఉన్న గౌరవం ఏంటో తెలుస్తూ ఉంది. ఇటువంటి వాళ్ళని గౌరవించలేని మీకు కాంగ్రెస్ తరపున ఓట్లేస్తారా? కాంగ్రెస్ ఎప్పుడో చచ్చిపోయింది కదా ఆంధ్రప్రదేశ్లో, బూడిది కూడా లేదు ఎత్తుక్కోవటానికి. కింద మట్టి పూసుకుని ఆ కాంగ్రెస్ బూడిది ఇదనుకుని మీరు పిచ్చి వేషాలు వేస్తే మాత్రం ప్రజలు అక్కడ ఊరుకోరు. మీరేదో అనుకుంటున్నారు ఏదో చేద్దామని, మీరు కొంగు ఏదైనా అడుక్కుంటే డబ్బులు అడుక్కోండి, పది పైసలు ఇరవై పైసలు కొంగు జాపి ఇస్తారు ప్రజలు. అంతేగాని జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా కనుక మీరు మాట్లాడితే రాయలసీమలోనే కాదు మిగిలిన రాష్ట్రంలో ఎక్కడా ఊరుకోరు. ఆ రాష్ట్రంలోనే కాదు తెలంగాణలో కూడా ఎవరు ప్రజలు మిమ్మల్ని సహించరు, ఊరుకోరు. ఇది గనక గ్రహిస్తే కొద్దిగన్నా ఆడపిల్ల అనే గౌరవం మిగులుతుంది. లేకపోయి రెచ్చిపోయి మాట్లాడితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏ విధంగా బుద్ధి చెబుతారో మీరు ఊహించుకొని కూడా లేరు. నమస్కారం.